అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మోహిని ఏకాదశి కదండి. ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు రెండు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ మనసులో ఉన్న తీరని కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. అఖండ ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం రాత్రి లవంగాలతో ఏం చేయాలి, ఏం చేస్తే తీరని కోరికలు తీరుతాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలుసుకునే ముందుగా ఒక చిన్న కథను విందాం. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణులు నివసించేవాడు. అతను జీవనోపాధి కోసం సమీప గ్రామాల్లో పూజలు చేసేవాడు. ఒకసారి ధనికరాజు అతనికి ఒక ఆవునిచ్చి తన జీవనోపాధి కోసం మరింత సంపాదించుకొని రమ్మని, ఆవు పాలను మార్కెట్లో అమ్ముకుని రమ్మని చెప్పాడు. కాని ఆ ఆవు చాలా బలహీనంగా ఉంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భిక్షాటన చేసి ఆవును పోషించేవాడు. అలా ఆవు కొద్ది రోజులకే బలంగా మరియు ఆరోగ్యంగా అయింది. ఒకసారి ఒక దొంగ బ్రాహ్మణుడు బాగా ఆరోగ్యంగా ఉన్నావని చూసి దొంగిలించాలని నిర్ణయించుకున్నాడు ఆవును. ఒకరోజు రాత్రి అతను బ్రాహ్మణుడు ఒక రాక్షసుడు కూడా ఆ గ్రామానికి సమీపంలో నివసించేవాడు. అతడు మనుషుల్ని మింగేవాడు. బ్రాహ్మణుడు ఆవులు దొంగిలించుకోవడానికి, అంటే బ్రాహ్మణుడి ఇంట్లో ఉండేటటువంటి ఆవు దొంగిలించడానికి ఆ దొంగ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో ఆ దొంగకి రాక్షసుడు కలిశాడు. అయితే ఆ దొంగ రాక్షసుడు పేరు అడిగాడనమాట. రాక్షసుడు, నా పేరు మహారాక్షసుడని, నేను మనుషులను తింటాను. ఈరోజు నేను బ్రాహ్మణులను తినబోతున్నాను. అయితే మీరు ఎవరిని అడిగాడు. రాక్షసుడు, నేను పెద్ద దొంగను. నాకిచ్చింది నాకు నచ్చినది అంటే నాకు నచ్చినవే వస్తువులు ఉంటే నేను దొంగిలిస్తూ ఉంటాను. ఈరోజు నేను బ్రాహ్మణ్ణి ఆవును దొంగిలించాలని నిర్ణయించుకున్నాను. అలా అయితే మనిద్దరం కూడా కలిసి వెళ్దామని మా అయితే మహారాక్షసుడు కూడా అన్నాడనమాట. ఇద్దరూ కలిసి ఆ బ్రాహ్మణుని ఇంటికి చేరుకున్నాడు. ఆ సమయంలో బ్రాహ్మణుడు బాగా నిద్రపోతూ ఉన్నాడు. దొంగ తన దగ్గర నుంచి ఒక పెద్ద కత్తిని బయటకు తీసి ఆవును కట్టివేసిన ప్రదేశం వైపును ప్రారంభించాడు. కాని రాక్షసుడు దొంగను అడ్డుకున్నాడు. నువ్వు కాసేపు ఆగు మిత్రమా, నేను రాక్షసును ఉన్నాను కదా, మొదట నన్ను ఆ బ్రాహ్మణులు తిన్నావు నువ్వు, ఆ తర్వాత ఆవుని బంధించుకోవచ్చు అన్నాడు. లేదు అన్నాడు దొంగ. మీరు బ్రాహ్మణులు తినటానికి వెళ్తున్నప్పుడు అతని మేలుకొని పారిపోయాడు. ఆ సందర్భంలో ఆవుని నేను దొంగిలించుకోవచ్చు మరియు దాని ఫలితంగా బ్రాహ్మణులు కూడా మీరు తినలేకపోవచ్చు. మరి నేను కూడా ఆవులు పొందలేను. అందువల్ల మొదటి నాగులు తీసుకొని వెళ్ళిపోతాను. ఆ తర్వాత నువ్వు వచ్చిన పని చేసుకుని చెప్పాడనమాట. ఇలా ఇద్దరూ కూడా తమ మధ్య తీవ్ర వాదన ప్రారంభించుకున్నారు. బిగ్గరగా గొడవపడేసరికి ఆ చప్పుడికి బ్రాహ్మణుడికి మెలకువ వచ్చింది. అతడు వెంటనే మొత్తం పరిస్థితిని కూడా గ్రహించాడు. ఆ బ్రాహ్మణుడు తన మంత్రశక్తితో మరియు తన ఆధ్యాత్మిక శక్తితో ఆ మహారాక్షసుని తగలబెట్టాడు. అది చూసి బిత్తరపోయి అక్కడే దాక్కుని ఉన్న దొంగ ఆ బ్రాహ్మణుని గట్టిగా కర్రతో కొట్టసాగాడు. దొంగ ఏడుపు ప్రారంభించాడనమాట. అయితే ఆ ఏడుపులు ఏడు చింతల తర్వాత అతని ప్రాణాలు కాపాడుకోవడం పారిపోయాడు. ఈ విధంగా బ్రాహ్మణుడు రాక్షసుడి నుంచి అలాగే దొంగ నుంచి తనను రక్షించుకున్నాడు. ఇక ఈ వీడియోలోకి వస్తే కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కోరికలు అనేవి తీరవు. ఇలా తీరని కోరికలు ఉన్నవారు ఆదివారం రోజు అంటే ఈరోజు మోహిని ఏకాదశి కదండి, రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. రాత్రి చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ కోరికలు తీరే మార్గం తెలుస్తుంది. అయితే ఈ పరిహారం చేయడం ముఖ్యంగా కావాల్సినవి రెండు లవంగాలు. ఈ అందరిలో కూడా రెండు లవంగాలు ఉంటాయి కదా, అందరి ఇళ్లలో కూడా సుగంధ ద్రవ్యాలతో లవంగాలు చాలా ముఖ్యమైనవి. లవంగాలు తంత్రమంత్రాల్లో యజ్ఞయాగాలు కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది. లవంగాలకు ఎంతో అద్భుతమైన శక్తి కూడా ఉందండి. పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ లవంగాలతో పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తీరని కోరికలు ఏమైనా ఉంటే తీరిపోతాయి. మరి ఏం చేయాలంటే ఈ రోజు రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలను తీసుకోండి. రెండు లవంగాలను ఎడమ చేతితో పట్టుకొని ఇంట్లో అన్ని గదుల్లో అంటే బాత్రూంతో సహా అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇష్టదైవం యొక్క నామాన్ని మనసులో అనుకోండి. ఆ తర్వాత కూడా ఇరవై ఒక్కసార్లు తిప్పుకోవాలన్నమాట ఇంట్లో. అలా తిప్పాక తర్వాత ఒక గ్లాసులో అంటే ఒక గాజు గ్లాసును తీసుకోండి. అంటే గుర్తుంచుకోండి, ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే ఉపయోగించాలి. అయితే ఒక గాజు గ్లాస్ అయినా ఒక గాజు బౌల్ అయినా సరే మీరు ఈ రెండిట్లో ఏది తీసుకున్నా పర్వాలేదండి. తీసుకొని అందులో నీరు నిండుగా వేసుకుని తర్వాత మీ దిష్టి తీసుకున్న ఈ రెండు లవంగాయలు ఉంటాయి కదా, ఆ గాజు గ్లాసులు వేసేయండి. అలా వేసుకున్న తర్వాత మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ మంచం కింద మీ తల వైపు భాగం పెట్టుకోవాలన్నమాట. కాలు వైపు భాగాన్ని పెట్టుకోకూడదు, ఓన్లీ తల వైపు మాత్రమే పెట్టుకోవాలి. నేల మీద పడుకునేవారు తల వైపు భాగాన్ని అంటే మీ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ నీటిని పెట్టి పడుకోవాలన్నమాట. అలా రాత్రంతా కూడా ఆ నీటిని అలాగే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసుకున్న తర్వాత ఆ నీటిని తీసేసి ఏదైనా మొక్క మొదట్లు వేసేయండి.
లవంగాయలతో సైతం మొత్తం పోసేయాలన్నమాట. అలా పోసిన తర్వాత మీ మనసులో ఉండేటటువంటి కోరికను చెప్పుకొని ఇంట్లోకి వచ్చేయండి. అలా అంతే. ఇలా మీరు ఏడు ఆదివారాలైనా లేదంటే తొమ్మిది ఆదివారాలైనా సరే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీ తీరని కోరికలు ఇలాంటివి ఉన్నా సరే తీరిపోతాయి. ఒక్కసారి ఈ పరిహారం చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లో మీకు మంచి మార్గం అలాగే మంచి మార్పు అనేది మీకు తెలుస్తుంది. మీ కోరికలు నెరవేరే మార్గాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించే దారులు అనేవి తెరుచుకుంటాయి అన్నమాట. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆదివారం రోజు అంటే ఈ రోజు మోహిని ఏకాదశి కాబట్టి ఈ రోజు ప్రారంభించండి. కాబట్టి రెండు లవంగాలతో ఈ పరిహారం చేసుకొని మీ కోరికలు అంటే తీరని కోరికలు ఉన్నా కూడా నెరవేర్చుకొని మీ జీవితంలో సంతోషంగా జీవించండి. అలాగే ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నవారు ఎప్పుడు కూడా ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి కదండి అనుకునేవారు, జ్వరం లేదా తలనొప్పి లేదా ఇతర ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉన్నవారు ప్రతి ఆదివారం కూడా సూర్యోదయానికి చక్కగా ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి సూర్యునికి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఎర్రటి మందార పువ్వుల నుంచి, ఎర్రటి మందారమైనా పర్వాలేదండి, ఎర్రటి పుష్పాలు ఏవైనా పర్వాలేదు, ఎండు మిరపకాయ గింజలను కూడా అందులో వేసి గంధం పసుపు కుంకుమ వేసి సూర్యానికి ఆర్ఘ్యం సమర్పించినట్లయితే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా, ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లేదంటే అనారోగ్య సమస్యలు సరే ఇలాంటివి ఉన్నా సరే, ఇటువంటి దీర్ఘకాలిక సమస్యలైనా సరే వెంటనే తొలగిపోతాయి. మన గ్రంథాలు కూడా చెప్తున్నాయండి. అలాగే సూర్యుడికి ఆదివారం రోజు గోధుమ పిండితో చేసిన ఆహార పదార్థాలు నైవేద్యంగా పెట్టి ఎవరైనా సరే చిన్న పిల్లలకి లేదా పేదవారికి పంచినట్లయితే మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఆటంకాలు ఉంటే, మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా సరే అన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఆదిత్య సూత్రాన్ని మూడుసార్లు చదువుకోవాలి. అంటే ఈరోజు మోహిని ఏకాదశి కదండి. ఈరోజు ఆదిత్య వృత్తాన్ని సూత్రాన్ని చదువుకుంటే మీకు తీరని కోరికలు ఉన్నా సరే, ఎటువంటి కోరికలైనా సరే తప్పకుండా తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆదివారాన్ని అధిపతి సూర్యనారాయణ స్వామి కాబట్టి, మనకు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి మనకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎలాంటి సమస్యలైనా పనులు ఆటంకాలు ఉంటే ఆదివారం రోజున ఈ చిన్న పరిహారం పాటించినట్లయితే అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతిరోజు అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మోహిని ఏకాదశి కాబట్టి రెండు లవంగాయలతో ఇలా చేసుకుంటే చిన్న పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మా మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.